చేతులు ఇలా పెట్టుకోండి. Very simple. చెప్పే సూచనలు ఈ మెళకువలు అంటారు, జాగ్రత్త నియమాలు బాగా వినండి. ఈ గేమ్ వెరీ సింపుల్ గేమ్. నియమం ఏమి? స్వామీజీ మైసెల్ఫ్ ట్వంటీ అనే నంబర్ అన్నప్పుడు ఒక్కటే క్లాప్ కొట్టాలి, అంతే. ఎప్పుడు కొట్టాలి? ఏ నంబర్ ఇంకా వేరే ఏ నంబర్ చెప్పినా కొట్టకూడదు. ఏ నంబర్ చెప్ కొట్టాలి? చెవులున్నాయా? కళ్ళున్నాయా? మనసు ఇక్కడుందా? అమెరికాకు పోయిందా? అమెరికాకు, జర్మనీ, చెకోస్లోవేకియా పోవద్దు, ఇక్కడ ఉండండి. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అంటారు. ఎంత ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉందో, ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూద్దాం గాక, సరేనా? స్వామీజీ స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు ట్వంటీ అంటే అప్పుడే టప్ తప్పని నోటితో అనరాదు, కొట్టాలంతే. జస్ట్ రెడీయా? Ready, steady, go.